Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి దిష్టి తీయటం ఎలా, ఏ విధంగా తీయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే, చిన్నపిల్లలకు దిష్టి తగులుతుంది కదండి. అయితే చిన్నపిల్లలకు దిష్టి తగులుతుందా లేదా అనే విషయంలో పలు భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ చాలా ఇళ్లలో ఇప్పటికీ చిన్నపిల్లలకు దిష్టి తీస్తుంటారు. అయితే దిష్టి ఎలా పడితే అలా తీయకూడదండి. దిష్టి తీసే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, ఖచ్చితంగా పాటించాలి, పెద్దవారు చెప్పినట్టుగా వినాలి కొన్ని విషయాలలో. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరిగింటి పిల్లలు అంటే పక్కింటి పిల్లలు కానీ, ఎదురింటి పిల్లలు కానీ, చిన్న పిల్లలైనా ఎవ్వరు ఉన్నా కానీ వాళ్ళను వెంటనే బయటికి పంపించాలి. చిన్నపిల్లలు ఎవ్వరు ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. పిల్లలకు తలంటి స్నానం చేయించిన తర్వాత, మనం స్నానం చేయిస్తాం కదండి, స్నానం చేయించిన తర్వాత కర్పూరం బిళ్ళలు వెలిగించి పైనుంచి కిందకి తిప్పి కర్పూరం వెలుగుతూ ఉండగానే బయట పడివేయాలి, బయటకు విసిరివేయాలి అన్నట్టు. ముఖ్యంగా ఇంట్లోని పెద్దవాళ్ళు బయటకు వెళ్తుంటారు కదండి, బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోని చిన్నపిల్లలకు ఇబ్బంది కలుగుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ చిన్నపిల్లల్ని అస్సలు తాకకూడదు. వాళ్ళు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే పిల్లలను ఎత్తుకోవాలి. అదేవిధంగా అర్ధరాత్రుల్లోనూ ఇక మిట్ట మధ్యాహ్నం సమయంలోనూ పిల్లలను బయట తిప్పకూడదు. రాత్రి ఉప్పును ఒక చెంచాడు చొప్పున ఎడం చేతి గుప్పిట్లో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అని చెప్పుకుంటూ అన్నీ తుడిచిపెట్టుకుపోవాలి అని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుండి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి. చేతిలో ఉన్న ఉప్పును ప్రక్కన ఒక ప్లేట్లో వేసుకొని, అంటే ప్లేట్లో పక్కన ప్లేట్లో పెట్టి అంటే రెండోసారి కూడా దిష్టి తీయాలి, అలాగే మూడోసారి కూడా తీయాలి. తర్వాత బిడ్డ కళ్ళను నీటితో తుడిచి దిష్టి అంటే కాళ్ళు చేతులు తుడిచి, లేదా ఒక కళ్ళ వరకైనా వేరే ప్లేస్లలో ఉంటే బయటికి వెళ్ళినప్పుడు కనీసం కళ్ళ వరకైనా తుడిచి దిష్టి తీసిన ఉప్పు ఉంటుంది కదా, ఎవ్వరు తొక్కని ప్లేసుల్లో బయటపడేయాలి. ఇదే విధంగా ఉప్పు మిరపకాయలు కలిపిన మిశ్రమంతో తీయవచ్చు. ఇంకా కొబ్బరికాయతో కూడా దిష్టి తీయడానికి ఎలాంటి అభ్యంతరం లేదండి. దిష్టి తీయడానికి వాడవచ్చు కొబ్బరికాయని కూడా. ఇలా దిష్టి తీస్తే ఇంకా కొబ్బరికాయతో తీస్తే ఇంకా తొందరగా దిష్టి అనేది పోతుంది. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.